Shivom.
495.
ఎట్లా?
ఏమన్నా డిస్కౌంట్ ఉందారా?
ఆల్రెడీ తగ్గించి పెట్టింది మేడం.
ఆ?
అన్నీ తగ్గించి పెట్టారు.
పెట్టారా? ఇది ఎంత పడుతుంది కాస్ట్?
చెప్తా, కింద బార్కోడ్.
ఆ?
చెప్తా మేడం. ఇది 720 అయితే 545కి వస్తుంది.
545, ఓకే.
540కి వస్తుంది.
కొంచెం మంచిగా ఉంటుంది కదా?
ఆల్రెడీ తగ్గించి పెట్టేస్తారు మేడం. ఎంఆర్పి రేట్ కిందది, పైన మన అన్ని తగ్గించి.
ఓకే. ఇలా తీసుకుంటా నేను వీడియో తీసిన తర్వాత.
తీసుకో.
పెళ్ళిళ్ళకి కానీ
అవును.
ఏదైనా ఫంక్షన్స్ గిఫ్ట్ గిఫ్ట్ పర్సెస్గా నేను ఇట్లనే చూసా.
గిఫ్ట్ కూడా ఇవ్వడానికి కూడా తీసుకెళ్తారు మన దగ్గర. అవును, యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్లో ఎక్కడనో చూసి.
యూట్యూబ్లో ఛానల్ ఎక్కువ వస్తుంది మాకు.
ఎక్కువ వస్తారు కదా?
సీరియల్ వేసిన వాళ్ళు వస్తారు.
ఆ?
సీరియల్ వేస్తారు కదా, వాళ్ళు కూడా వస్తారు.
అవునవును, వస్తారు కదా.
ఇది కెటిల్ కదా?
కెట్టెలా కాఫీది.
కాఫీ.
ఇది ఒక కొత్త మోడల్ ఇది.
కొత్త మోడల్. ఓకే.
పైన అవును, అది చిన్న సైజు కదా, పెద్ద సైజు కూడా ఉన్నాయి దాంట్లో.
700 చేంజ్ కదా?
అలా నాలుగు సైజులు వచ్చినాయి అన్నమాట.
పెద్ద సైజు.
ఆ మోడల్లో నాలుగు సైజులు.
ఓకే. ఇవి 4 సైజులు.
అవును మేడం.
ఇవి పెద్దది. ఇవి ఎంత పడతాయి కాస్ట్ కడాయి?
చూద్దాం.
ఒకసారి చూడరా?
లోపల కోటింగ్ ఉండదు, ఇది ఖాళీ ఇస్తాడు.
మిమ్మల్ని తీసుకోవచ్చా?
3000 చిన్న సైజు తీసుకోండి మేడం.
వీడియో తీసుకోవచ్చా మేము?
అయ్యో తీసుకోండి.
చెప్పండి మరి.
3495 పడుతుంది.
3495. ఓకే.
అంటే చిన్న సైజు ఇది, పెద్దదైతే ఇంకా ఎక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతుందా? ఇంకొకటి చూపించండి.
చిన్న సైజు, పెద్ద సైజు.
ఇది చిన్న సైజు. ఇది ఎంత కాస్ట్ పడుతుందండి?
ఇది చిన్న సైజు కవర్ ఉంది. ఈ లోపల తీసుకోండి. ఇది 2549 పడుతుంది. 595 పడుతుంది.
2599.
బిల్లు తీస్తారా కొన్ని?
ఓకే.
బిల్లు తీసుకుంటే కూడా
అవును,
లోపల ఇట్లా వస్తుంది.
లోపలంతా.
ఇట్లానే ఉండాలి మీకు అసలు కరే వండుకోవాలంటే.
ఇది ఫస్ట్ క్వాలిటీ.
First call.
Okay.
అదైతే మళ్ళీ మనం ఎమ్మడే ఖాళీ చేయాలి.
అవును. ఓకే. ఇది దేనికి ఉపయోగిస్తారండి?
జిలాబీ ఇవి అవి పట్టడానికి వస్తుంది అన్ని జిలాబీ.
జిలేబీ చేయడానికి. ఓకే. ఎన్ని కేజీస్ వరకు వస్తుంది అది?
ఇది అర్ధ కిలో పిండి పడుతుంది మనం, అంటే నూనె ఎక్కువ పట్టదు కదా, ఇదైతే ఎక్కువ పడుతుంది.
అర్ధ కిలో. ఓకే. ఓకే.
ఇది దోశలు పెడుతున్నాను. ఇది ఐరన్ అంటారు. ఐరన్ మనం ఆయిల్ అప్లై చేసి పెట్టుకోవాలి.
ఓకే.
ఇది ఐరన్.
బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. అన్నీ బ్రాండెడ్ ఉన్నాయి.
అవును మేడం, బాగుంది, క్వాలిటీ బాగుంది,
క్వాలిటీ చాలా బాగుంది. లేని వస్తువు అంటే ఏమీ లేదు.
ఏముండదు.
ఇది చేపల పులుసుకు
పెద్ద సైజ్ చెప్పిన
పెద్ద, చిన్నది ఒకటి.
వీడియో నాకు పంపించండి, వీడియో నాకు పంపించండి. ఇది పెద్ద సైజ్ మేడం, చిన్న సైజ్ ఫిష్ అది ఉండడానికి వస్తుంది.
పెద్ద సైజు. ఓకే.
ఫిష్ ఉండడానికి అది బాగుంది.
ప్రైస్ ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చేసి 450.
450. ఓకే.
ఇది వచ్చేసి మేడం 595 పడుతుంది మేడం మీకు.
595. ఓకే. ఎన్ని కేజీస్ చేపల పులుసు చేసి?
ఇది కిలో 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 పడుతుంది.
కిలో చేసుకోవచ్చు. ఓకే, బాగుంది. 599 రూపీస్.
595.
ఓకే.
మన ఇద్దరం ఒకటి సెల్ఫీ తీద్దాం కదా. చేస్తాను ఈ నెంబరు, మీ పేరు చెప్తే
ఎవరికైనా మీ బంధువులకు కానీ
చుట్టాలు బోల్ మంది పాప అత్తగారు వాళ్ళు.
అంతే అందరికీ.
ఈ చిన్నవి మన Measurement cups.
మెజర్మెంట్ కప్పులు. Measurement cups వస్తాయి.
ఈజీగా మనం వాడుకోవచ్చు అనమాట. కొన్ని టైమ్స్లో ఎక్కువ వేసినప్పుడు ఎక్కువ పిండి కానీ అలా వస్తుంది.
వాడుకోవచ్చు.
150, 154 రూపీస్ ఇది.
చిన్న సైజు వరకు పడుతుంది.
ఓకే.
ఇవి కూడా మెజర్మెంట్ కప్పులు.
మెజర్మెంట్ కప్స్ ఇవి కూడా.
ఇవి కూడా మెజర్మెంట్.
లేని వస్తువు అంటే ఏమి లేదు ఇక్కడ, అన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయి మేడం. అయిపోయింది ప్యాకింగ్. అవును.
85 రూపీస్.
అవును మేడం. ఇవన్నీ ఇత్తడి దేవుడి సామాన్లు.
మీరు అటు వెళ్ళండి.
ఇవన్నీ ఇత్తడి వస్తాయి మేడం. దేవుడి అన్నీ ఉంటాయి.
ఓకే.
వాడుకోవచ్చు. దేవుడి దీపారాధన పెట్టుకునే ప్రమిదలు.
ఇత్తడి అన్నమాట ఇవంతా.
ఇత్తడి ఇవన్నీ ఇత్తడి.
ఓకే.
ఇది తులసి కోట కాడ పెట్టుకోవచ్చు.
ఇది ఏదండి తులసి?
ఇది తులసి కోట కాడ.
ఇది తులసి కోట దగ్గర.
ఇది కూడా.
ఆహా. మీరు పట్టుకుని చూపించండి.
తులసి కోట కాడ అది పెట్టుకోవడానికి వస్తుంది.
అది దేనికి ఉపయోగపడుతుంది?
తులసి కోట కాడ పెట్టుకోవచ్చు మేడం దీపం.
అన్న డిఫరెన్స్.
గాలికి అది గనువకుండా ఉంటుంది.
ఓకే.
ఇది పెట్టుకో.
వెరైటీస్ ఏమన్నా ఉన్నాయా దాంట్లో?
వెరైటీస్ ఏమన్నా ఇలా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. ఇదొక మోడల్. ఓకే.
పెట్టుకోవడానికి వస్తుంది.
ఓకే.
ఇది తులసి కోట కాడ.
బాగుంది మేడం, మిర్రర్ లాగా బాగుంది. ఓకే. ఇవన్నీ ఇత్తడి సామాన్ అన్నమాట. ఈ షాప్లో అన్నీ ఉన్నాయండి, ప్రతి ఒక్క ఐటెం. ఏవైనా ఒక్క ఐటెం కోసం వచ్చి మనము అన్నీ తీసుకోవచ్చు.
అన్నీ చేస్తాం.
ఇదేంటో ఇది అగరబత్తి.
అగరబత్తులు పూజ చేయడానికి.
ఓకే ఓకే. ఇది పూజకి వాడతారు కదా.
పూజ కాదు, మన కొబ్బరికాయది దేవుడి సామాను పట్టుకెళ్ళడానికి ఇది. ఇది పూల సజ్జ మేడం.
ఓకే.
దేవుడి కాడ మనం కొబ్బరికాయలు టెంపుల్ కాడ వెళ్తాం కదా.